చివరిగా అర్థం చేసుకోవడం. అర్థం చేసుకోవడం ముందు వినడం అనుకున్నాం, తర్వాత మాట్లాడడం, అర్థం చేసుకోవడం. మనుషులు నన్ను అర్థం చేసుకోవడం కోవాలనుకోవడం కంటే నేను మనుషులను అర్థం చేసుకోవాలనుకోవడం మేలు. నా భర్త నన్ను అర్థం చేసుకోవాలి అనుకుంటాం. ప్రతిసారి ఇదే కంప్లైంట్, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు. కానీ నేను నా భర్తను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అని అనుకోవడంలో చాలా సమస్యలు పోతాయి. జీవిత పాలుభాగస్తుల బాల్య జీవిత అనుభవాల గురించి తెలుసుకోండి. నీ భార్యను నీ భర్తను అర్థం చేసుకోవాలనుకుంటే బాల్య జీవిత అనుభవాలు తెలుసుకోండి. బాల్య జీవిత అనుభవాలు అంటే మన జీవితంలో మనం కనుపరిచే ప్రతి ప్రవర్తన వెనకాల ఒక అనుభవం ఉంటుంది. మన యొక్క ప్రవర్తనను ఏమంటారంటే మోటివేటెడ్ బిహేవియర్ అని అంటారు. మోటివేటెడ్ బిహేవియర్ అంటే మన ప్రవర్తన వెనకాల ఒక అనుభవం ఉంటుంది. సాధారణంగా చిన్ననాటి యొక్క అనుభవాలు మన ప్రవర్తనని నిర్ధారిస్తాయి. సైకాలజిస్టులు దీన్ని ఏమంటారంటే గాఢ ముద్ర లేకపోతే ఇంప్రింటింగ్ అంటారు. ఇంప్రింటింగ్ ఇంప్రింటింగ్ అంటే చిన్ననాడు అంటే రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలప్పుడు, ఆ సమయంలో రెండు మూడు నాలుగు సంవత్సరాలు అంటే మనకి ఇంకా జ్ఞాపక శక్తి కూడా సరిగ్గా లేనప్పుడు కొన్ని అనుభవాలు మన జీవితంలో ఒక ముద్రలాగా పడిపోతాయి. ఈ అనుభవాల ఆ సారాంశమే మన యొక్క దృక్పథాలు. మన జీవితంలో రకరకాల దృక్పథాలు ఏర్పరచుకోవడానికి మన యొక్క చిన్ననాటి అనుభవాలే ఎక్కువగా కారణమవుతాయి.